omsairam. సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం భక్తు shirdi Sai భక్తులపై సత్యసాయి కథనంపై భక్తుల సందేశాలు సందేహాలు విన్నాం కదండి. ప్రస్తుతం మనకి ఎన్ని సందేహాలు కలిగినా సమస్యలు ఎదురైనా శ్రీ shirdi saibaba ఈశ్వరాంశ సంభూతులు అనడంలో ఏ అభ్యంతరమూ లేదు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం షిరిడీలోని శ్రీ Sai సమాధి ముంగిట స్థిరవాసమైన నందీశ్వరుడే. ఈనాటికి అలనాటి మహల్సాపతి, శ్యామ ఇత్యాదుల వారసులుగా మిగిలిన ఎందరో వృద్ధులు శ్రీ saibaba ను శుద్ధ శివావతారంగానే చెబుతూ ఉంటారు. అయినా కూడా అనేక మంది ఆయనను జగద్గురు శ్రీ దత్తాత్రేయుల వారి అవతారంగానే కీర్తించడం జరుగుతుంది. నిజానికి శ్రీ దత్తాత్రేయుల వారు బ్రహ్మ, విష్ణు, శివాత్మక స్వరూపాలైన కారణంగా శ్రీ బాబాను పాండురంగని రంగడునిగా, పరమశివుడనినా పరబ్రహ్మ అనినా కూడా ఏదో ఏమీ దోషం లేదు. అయినప్పటికీ కూడా శ్రీ సాయినాథుల యొక్క అవతారం దత్తావతారమే అనడానికి గల కొన్ని కారణాలను పరిశీలిద్దాం. పాదుకా వృత్తాంతం. సాక్షాత్ శ్రీ దత్తాత్రేయుల వారికి నాలుగవ అవతారంగా ప్రసిద్ధి చెందిన శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజ్ భక్తులలో ఒక్కడైన బాయి కృష్ణజీ ఆలిబాక్కర్ ఒకనాడు అక్కల్కోటకు వెళ్ళాలని, అక్కడ మహారాజ్ పాదుకలను పూజించాలని సంకల్పించుకున్నాడు. కానీ ఆ రాత్రే అక్కల్కోట్ మహారాజు అతనికి స్వప్న సాక్షాత్కారాన్నిచ్చి, నాయనా, ప్రస్తుతం నేను షిరిడీలో ఉన్నాను కాబట్టి నువ్వు shirdi వెళ్ళి నువ్వు చేయాలనుకున్న పూజలన్నిటినీ అక్కడ సజీవంగా ఉన్న నాకు చేసుకో అని చెప్పడం జరిగింది. ఆ భక్తుడు వెంటనే shirdi వచ్చి పూర్ణ బ్రహ్మాబులైన శ్రీ saibaba ను దర్శించి నమస్కరించి పూజించి ఈ చమత్కార సంఘటనకు గుర్తుగా శ్రీవారి పాదుకలను షిరిడీలో ప్రతిష్ఠించాలని ఆశించాడు. ఇతర సజ్జనులతో కూడా సంప్రదించి శ్రీ బాబా ప్రప్రథమ సాక్షాత్కారమిచ్చిన వేప చెట్టు దిగువనే ఈ ప్రతిష్ఠ జరపాలని నిర్ణయించుకున్నాడు. తక్షణమే పాదుకల నమూనాను సిద్ధపరిచి ముందుగా ఉపాసనీ బాబాకు చూపించగా ఆ బాబా అందులో కొన్ని మార్పు చేర్పులను సూచించి శ్రీ saibaba యొక్క యోగశక్తిని, తద్వారా ఆ వేప చెట్టు యొక్క ఔన్నత్యాన్ని తెలియబరిచే విధంగా సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
అనే శ్లోకాన్ని వ్రాసి ఇచ్చి దానిని కూడా చెక్కవలసిందిగా ఆజ్ఞాపించారు. అనంతరం ఆ పాదుక ప్రతిష్టాపనకు అనుమతి నిమిత్తమై శ్రీ saibaba ను ప్రార్థింపగా దానిని శ్రావణ పౌర్ణమి అనగా గురు పౌర్ణమి నాడు ప్రతిష్ఠించవలసిందిగా ఆజ్ఞాపించారు. శ్రీ సాయినాథుల ఆజ్ఞ ప్రకారమే ఆ పాదుకలను బొంబాయిలో తయారు చేయించి తెచ్చి గురు పౌర్ణమి నాడు బ్రహ్మాండమైన ఊరేగింపు జరిపించి ప్రతిష్ఠ జరపడం జరిగింది. ఆ పాదుకలు ఉపాసని బాబా రాసి ఇచ్చిన శ్లోకము, ఆ వేప చెట్టు కూడా ఈనాటికి భక్తుల సేవా పూజాధికాలను అందుకుంటూనే ఉన్నాయి. శ్రీ బాబా వాక్కు ప్రకారం shirdi యాత్రికులు ప్రతివారు కూడా ఈ వేప చెట్టుకు ప్రదక్షిణం చేసి పాదుకలకు ప్రణమిల్లుతూనే ఉన్నారు. గురు శుక్రవారాలలో ఎవరైతే ఈ పాదుక స్థానాన్ని శుభ్రపరచి పూజిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయని శ్రీ సాయినాథుడు ఏనాడో ఆశీర్వదించారు. మరొక ఉదాహరణ, శ్రీ ఎండబ్ల్యూ ప్రధాన్ ఇంట్లో నిత్యము పూజలు చేసే దత్తోపాసకుడైన మాధవ్ భట్ అనే పూజారికి పూ ఆ దంపతులు ఫకీరైన శ్రీ saibaba ను పూజించడం ఏమాత్రమూ గిట్టేది కాదు. ఒకానొకసారి ప్రధాన్ కుమారునకు జ్వరం వచ్చింది. ఎన్ని మందులకు తగ్గలేదు. దానిపై మాధవ్ భట్ ముస్లిం ఫకీరైన Sai ని Sai ని పూజించడం వలనే ఈ జబ్బు వచ్చిందని చెప్పాడు. హిందూ దేవతల పూజన పూజలను ఆరంభించాడు. కానీ ఆ రాత్రే శ్రీ saibaba అతనికి కలలోకి వచ్చి సట్కానూగిస్తూ హెచ్చరిస్తూ, ఏమనుకుంటున్నావు పంతులు, ఈ ఇంటి యజమానిని నేనే అని హెచ్చరించడం జరిగింది. మున్ముందా కలను లెక్క చేయకపోయినా అనంతరం తాను చేసిన దైవత జపాలన్నీ వృధా కావడంతో తన ఆశ్రమ రక్షణార్థమో మరో కారణమేమో గాని ప్రధాన్ కుటుంబం వారు పూజించే శ్రీ సాయినాథుని పటం ముందు నిలిచి, ఓ Sai, నువ్వే గనక దత్తాత్రేయుడవైతే ఈ ఇంటి బిడ్డ వ్యాధి అతి త్వరలో తగ్గిపోవాలి అని ప్రార్థించాడు. అతను అలా ప్రార్థించిందే ఆలస్యంగా ఆ కుర్రవానికి స్వస్థత కలగనారంభించింది. అది మొదలు మాధవ్ భట్ శ్రీ Sai ని దత్తావతారంగానే ధ్యానించసాగాడు. తల్లిని నేనే, బిడ్డను నేనే. ఒకసారి శ్రీ saibaba దర్బారు భక్తికో భక్తకోటిలో కిటకిటలాడిపోతూ ఉంది. ఉన్నట్లుండి శ్రీ బాబా అమ్మా నొప్పి, అయ్యో నొప్పి అంటూ తమ గద్దె మీదనే విలవిలలాడసాగారు. భక్తికోటి యొక్క భయాశ్చర్య భయ ఆశ్చర్యాలకు అంతు లేకుండా పోయింది. శ్రీ Sai దర్బారు వారందరినీ బయటికి వెళ్ళిపోమ్మన్నారు. బాబా గద్దెకు దర్బారుకు నడుమన అడ్డంగా ఒక దళసరి తెరగప్పి భక్తులు తప్పుకున్నారు. అయినా లోపల నుండి ప్రసన్న వేదనలు ప్రసి వినిపిస్తూనే ఉన్నాయి. కాసేపటిలో ఆ ప్రసన్న వేదనలు ఆగి చిరురోదనం శిశురోదనం వినిపించసాగింది. ఆశ్చర్యపోతూనే భక్తులు ఎవని కాంతా కాంతారానికి తొంగిచూతురు గదా, చిత్రం, గద్దె మీద శ్రీ saibaba బదులు ఆరు భుజముల అవధూత ముమ్మోహుల ముని మునిరాయుడు అయిన దత్తాత్రేయుడు శిశురూపంలో దర్శనమిచ్చాడు. ఈ వింతకు విస్తుబోయిన కొందరు భక్తులు ఇతరులను కూడా పిలుచుకువచ్చి మరీ చూపించారు. అందరూ పొగడటం, అంతలోనే బాలదత్తుని స్థానంలో పూర్వ ప్రకారం శ్రీ saibaba దర్శనమివ్వడము జరిగింది. ఈ చమత్కారం గురించి ప్రశ్నించిన వారితో శ్రీ Sai, నొప్పులు పడిన ఆ తల్లి అనసూయను నేనే, ప్రసవించిన బడిన శిశువు శివదత్తుడిని నేనే అన్నారు. సద్గురు సాయినార్పణమస్తు. శుభం భవతు. omsairam.